రాబోయే ఎగ్జామ్స్లో తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది మనకు. సో ఈ క్వశ్చన్స్ ఏ విధంగా మనకు అడగచ్చు చూద్దాం. తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం కింది వాటిలో సరైనవి గుర్తించండి. శాంపుల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఎస్ఆర్ఎస్ అంటాం మనం, రెండు వేల పద్దెనిమిది ప్రకారం దేశంలో తొంభై ఏడు, తెలంగాణ రాష్ట్రంలో నలభై మూడు ప్రసూతి మరణాల సంఖ్య నమోదయ్యాయి. స్టేట్మెంట్ బి, ఎస్ఆర్ఎస్ రెండు వేల ఇరవై ప్రకారం దేశంలో ఇరవై ఎనిమిది, తెలంగాణలో ఇరవై ఒకటిగా శిశు మరణాల రేటు నమోదయ్యింది. ఎస్ఆర్ఎస్ రెండు వేల ఇరవై ప్రకారం దేశంలో రెండు, తెలంగాణలో ఒకటి పాయింట్ ఐదుగా సంతానోత్పత్తి రేటు నమోదయ్యింది. Next national family health survey N F H S ప్రకారం దేశంలో ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు శాతము, తెలంగాణలో తొంభై ఏడు శాతంగా సంస్థాగత డెలివరీలు నమోదు అయ్యాయి. సో ఇవన్నీ నాలుగు స్టేట్మెంట్లు కూడా మనకు ఇంపార్టెంట్ స్టేట్మెంట్లు. ఈ విధంగా క్వశ్చన్స్ అడుగుతాడు స్టేట్మెంట్లు ఇచ్చి. సో వీటికి సంబంధించి అయితే సో ప్రసూతి మరణాల రేటు, ప్రసూతి మరణాల సంఖ్య ప్రతి లక్ష సజీవ జననాలకు తెలంగాణది నలభై మూడు ఉన్నది, ఇండియాది తొంభై ఏడు ఉన్నది ఎస్ఆర్ఎస్ రెండు వేల పద్దెనిమిది ప్రకారం. అదేవిధంగా శిశు మరణాల సంఖ్య చూసుకుంటే తెలంగాణ ఇరవై ఒకటి ఉన్నది, ఇండియా ఇరవై ఎనిమిది ఉన్నది ఎస్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ రిపోర్ట్. ప్రసూతి మరణాల రేటు గురించి, శిశు మరణాల రేటు గురించి ఏబి స్టేట్మెంట్లు అనేటువంటివి మనకు కరెక్ట్ అవుతాయి. అంతేకాకుండా మొత్తం సంతానోత్పత్తి రేటు గురించి కూడా ఇచ్చిండు, ఒక్కో స్త్రీకి పిల్లల సంఖ్య అంటే సో ఒక స్త్రీ తన యొక్క సంతానోత్పత్తి సమయంలో జన ఎందరు పిల్లల్ని కంటుంది. తెలంగాణలో అయితే ఒకటి పాయింట్ ఐదు ఉంది, అదేవిధంగా ఇండియా చూసుకుంటే రెండు ఉంది. సో ఇది కూడా స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. అదేవిధంగా ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం సంస్థాగత డెలివరీలు దేశంలో, తొంభై ఏడు శాతం సంస్థాగత డెలివరీలు రాష్ట్రంలో నమోదయ్యాయి అని చెప్పేసి ఈ నాలుగు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అవుతాయి. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏ జిల్లాలో ప్రభుత్వ వైద్య కళాశాలను మంజూరు చేయలేదు? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏ జిల్లాలో ప్రభుత్వ వైద్య కళాశాలను మంజూరు చేయాలంటే ఆప్షన్ వన్ డి జయశంకర్ పెద్దపల్లి, జయశంకర్ పెద్దపల్లిలకు మంజూరు చేయలేదు. థర్డ్ క్వశ్చన్, తెలంగాణలో ఏ ప్రాంతంలో సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థలు ఉన్నాయి? సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థలు ఐటీడీఏ అంటాం మనము. సో తెలంగాణలో ఎక్కడెక్కడ ఉన్నాయనంటే భద్రాచలంలో ఉన్నాయి, ఉట్నూరులో ఉంది, ఏటూరు నాగారంలో ఉంది, మన్ననూరులో ఉంది. ఓకేనా? బీసీడిఈ అనేటువంటిది బీసీడిఈ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు నాటికి ఉద్యమ్ పోర్టల్లో అత్యధికంగా సూక్ష్మ తరహా పరిశ్రమలు నమోదైన మూడు జిల్లాలను గుర్తించండి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు నాటికి ఉద్యమ్ పోర్టల్లో అత్యధికంగా సూక్ష్మ తరహా పరిశ్రమలు నమోదైన మూడు జిల్లాలు: ఒకటి హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి. ఏబీసీ అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతాయి. ఫిఫ్త్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు నాటికి ఉద్యమ్ పోర్టల్లో అల్పంగా నమోదైన చిన్న తరహా పరిశ్రమల మూడు జిల్లాలను గుర్తించండి. ఆప్షన్ ఫోర్ అవుతుంది, ములుగు, నారాయణపేట, జయశంకర్. సిక్స్త్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత ధరల వద్ద జిఎస్డిపిలో ప్రాథమిక రంగంలోని ఉపరంగాల వారి వృద్ధి రేటు అవరోహణ క్రమంలో అమర్చండి. ఉపరంగాల వారి వృద్ధి రేటు అవరోహణ క్రమంలో అమర్చండి అంటున్నాడు. సిక్స్త్ క్వశ్చన్ ఆప్షన్ త్రీ, మత్స్య సంపద, గనులు, పశు సంపద, అడవులు, పంటలు వృద్ధి రేటు గురించి మాట్లాడినప్పుడు సో ఆప్షన్ త్రీ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత ధరల వద్ద జిఎస్డిపిలో ద్వితీయ రంగంలోని ఉపరంగాల వారి వృద్ధి రేటు ఆరోహణ క్రమంలో అమర్చండి. ఆరోహణ క్రమంలో అమర్చండి. సో ఒకసారి ద్వితీయ రంగంలోని ఉపరంగాల వృద్ధి రేటు చూసుకుంటే గనులు టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్, తయారీ రంగం నైన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్, విద్యుత్ gas ten point three percentage, నిర్మాణ రంగం టెన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్ అని ఉంది. మనకి ఇక్కడ ఏమడిగిండంటే ఆరోహణ క్రమంలో అని అడిగిండు. సో ఆరోహణ క్రమంలో అని అంటే ఇక్కడ మనకు తక్కువగా ఉంది తయారీ రంగం, తయారీ రంగం. సో ఇది ఏ వస్తుంది. నెక్స్ట్ విద్యుత్ గ్యాస్, విద్యుత్ గ్యాస్ ఓకేనా, బి. అదేవిధంగా నెక్స్ట్ మనకు గనులు, గనులు వస్తుంది. ఇక్కడ గనులు ఇచ్చిండ లేదు కాబట్టి నిర్మాణం. సో ఓకేనా, ఏబిసి. కాబట్టి ఏడో క్వశ్చన్ ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇవి గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ ఎనిమిదవది, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ స్థూల జిల్లా దేశీయోత్పత్తి అత్యధికంగా ఉన్న మొదటి మూడు జిల్లాలను గుర్తించండి.
Option A మొదటి మూడు జిల్లాలు రంగారెడ్డి రెండు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల పదమూడు పంతొమ్మిది కోట్లతో, హైదరాబాదు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లతోని, మేడ్చల్ మల్కాజ్గిరి ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లతో ఉంది జీడిడిపి. ఓకేనా? కాబట్టి ఏబిడి ఏబిడి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ మనకు అవుతుంది, ఏబిడి. అయితే ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ స్థూల జిల్లా దేశీయోత్పత్తి తలసరి ఆదాయం విషయానికి వస్తే రంగారెడ్డి, హైదరాబాదు, ఆ తర్వాత సంగారెడ్డి ఉంది, ఇది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయం తక్కువగా ఉన్న మూడు జిల్లాలను గుర్తించండి. మూడు జిల్లాలను గుర్తించండి. సో వికారాబాదు, కుమ్రంభీం ఆసిఫాబాదు, అదేవిధంగా జగిత్యాలు. ఓకేనా? వికారాబాద్ ఎంత ఉందని అంటే ఒక లక్ష ఎనభై వేల రెండు వందల నలభై ఒకటి ఉంది. కుమ్రం భీమ్ది అయితే ఒక లక్ష ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఉంది. జగిత్యాల అయితే ఒక లక్ష ఎనభై మూడు వేల తొంభై నాలుగు రూపాయలు ఉంది. ఇది పర్ క్యాపిటా ఇన్కమ్. కాబట్టి తొమ్మిదవ క్వశ్చన్ ఆప్షన్ త్రీ అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక కింది వాటిలో సరైనవి గుర్తించండి. P L F S periodic labour force survey రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం దేశంలో వ్యవసాయ రంగంలో ఉపాధి పొందిన వారి శాతం నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం, ఇది దేశంలో అన్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో అయితే ఎంత అన్నాడంటే నలభై ఏడు పాయింట్ మూడు శాతం అన్నాడు వ్యవసాయ రంగంలో. నెక్స్ట్ పారిశ్రామిక రంగంలో అంటున్నాడు ఎంతనట, దేశంలో అయితే ఇరవై ఐదు పాయింట్ మూడు శాతము. అదేవిధంగా రాష్ట్రంలో అయితే తెలంగాణలో అయితే పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం అన్నాడు పిఎల్ఎఫ్ఎస్ సర్వే ప్రకారం ఇది. సో సరైనవి గుర్తించండి అన్నాడు కాబట్టి సో ఇవన్నీ కూడా స్టేట్మెంట్లు కరెక్టే కాబట్టి ఆప్షన్ టూ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. లెవెన్త్ క్వశ్చన్, పదకొండవ వ్యవసాయ గణన రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రకారం రాష్ట్రంలో అత్యధిక సగటు భూకమతాలు గల మొదటి మూడు జిల్లాలను గుర్తించండి. మొదటి మూడు జిల్లాలను గుర్తించండి. సో ఆదిలాబాద్, కుమ్రంభీం ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెము. సో పదకొండవ క్వశ్చను ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అత్యధిక సగటు భూకమతాలు గల మొదటి మూడు జిల్లాలు ఇవి.
ట్వెల్త్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో, సరే, దీని గురించి వివరణ. రాష్ట్ర సగటు కమతాల పరిమాణం చూసుకుంటే ఆదిలాబాద్కు ఒకటి పాయింట్ యాభై మూడు హెక్టార్లు ఉంది. కుమరం భీంకి అయితే one point three nine hectares ఉంది. భద్రాద్రి కొత్తగూడెంకి అయితే one point three zero hectares ఉంది. జోగులాంబ గద్వాలకు వన్ పాయింట్ జీరో ఎయిట్ హెక్టార్లు ఉంది. నారాయణపేటకు వన్ పాయింట్ జీరో త్రీ హెక్టార్లు ఉంది. సో ఇది సగటు భూ కమత పరిమాణాలు ఎక్కువగా ఉన్న జిల్లాలు ఆదిలాబాద్, కుమరం భీం, భద్రాద్రి, జోగులాంబ, నారాయణపేట. తక్కువగా ఉన్న చూసుకుంటే మెదకు జీరో పాయింట్ సిక్స్ జీరో హెక్టార్సే ఉంది. కామారెడ్డికి zero point seven three hectares మాత్రమే ఉంది. వరంగల్లో zero point seven four hectares ఉంది ఒక కుటుంబంకు. కరీంనగర్కి అయితే zero point seven five hectares ఉంది. సో మొత్తానికి ఇవి తక్కువగా ఉన్న జిల్లాలు, ఎక్కువగా ఉన్న జిల్లాలు. పన్నెండవది, పదకొండవ వ్యవసాయ గణన రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రకారం రాష్ట్రంలో సగటు కమతాల పరిమాణం ఎంత? Option three, zero point eight nine hectares.